Kapunadu Balija వంశ పురాణం, నాయుడుగార్ల సంస్థాన చరిత్ర. 1905లో నరసింహుల నాయుడు గారిచే రచించబడిన బలిజ వంశ పురాణం పరిచయం. నరసింహుల నాయుడు గారు పరిశోధన, శ్రమ, అంకిత భావం మన వారికి పరిచయం చేయాలనే సంకల్పంతో Kapunadu ఈ సమగ్ర చరిత్రను మీకు అందిస్తూ ఉంది. మరుగున పడిన చరిత్ర అవశేషాలెన్నింటినో నరసింహుల నాయుడు గారు మనకు తెలియచేశారు. దాదాపు 125 సంవత్సరాల క్రితం మన జాతి కోసం రాయబడిన ఈ గ్రంథం ఇప్పుడు మన చేతుల్లో ఉండడం మన అదృష్టం. మనల్ని ఆశ్చర్యంలో ముంచెత్తే చారిత్రక సంఘటనలు, అనేక వాస్తవాలు వింటున్నా చదివినా ఇలా జరిగిందా అంటే మనం ఫలానా వంశజులమా, ఇదంతా కాలగర్భంలో పూడ్చిన వారు ఎవరు అని ఆలోచనలు ముంచెత్తుతాయి. అదే సమయంలో పురాణ కాలం నుండి మన యొక్క చరిత్రను తవ్వి బయటికి తీసి ప్రపంచానికి అందించిన నరసింహ నాయుడు గారికి మనం రుణపడి ఉంటాం. ఎంతో శ్రద్ధతో పట్టుదలతో బలిజ వంశ పురాణం మనకు అందిస్తున్న Galla Subramanyam గారిని మనం అభినందించాలి. మనం ఎవరో, మన యొక్క చరిత్ర మూలాలు ఏమిటో తప్పనిసరిగా మన వారంతా తెలుసుకుని ఉండాలి. అంటే మనం ఈ గ్రంథాన్ని చదవాలి, తప్పదు. మనం ఆకాశం మీద నుండి ఊడిపడలేదు. భారత భూమిలో ప్రతి సంఘటనలో ప్రధానంగా మన మనుగడ, మన చరిత్ర ఉండి ఉంది. అది ఎలా అన్నది మనం తెలుసుకోకపోతే ఎలా? ఈ సువిశాల వేద భూమిలో మనం ఎలా జీవించాం? ఈ దేశ ప్రగతికి మన పూర్వీకులు చేసిన కృషి ఏమిటి? రాజకీయంగా ఏ అంతస్తుల్లో ఉన్నాం? సామాజికంగా మన మనుగడ ఎలా సాగింది? అపూర్వమైన మన ఘన చరిత్రను కనిపించకుండా చేసినది ఎవరు? ఇవన్నీ మనం తెలుసుకునే తీరాలి. ఈ సమాజంలో మన వంతు మనం పొందవలసిన దాన్ని మనం అందుకునే తీరాలి. అందుకే పరిశీలించండి, పరిశోధించండి, తెలుసుకోండి Balija Puranam. నరసింహుల నాయుడు గారు అనేక ఆధ్యాత్మిక గ్రంథాలు వ్రాశారు. కోయంబత్తూరు కళానిధి పత్రికాధిపతి ఆయన. అలాగే కోయంబత్తూరు క్రీసెంట్ పత్రిక సంపాదకులు, కోయంబత్తూరు డిస్టిక్ బోర్డు మెంబరు, గౌరవ మేజిస్ట్రేట్ గాను బాధ్యతలు నెరవేర్చేవారు. బలిజ పురాణం గ్రంథం మనకు చక్కగా అర్థం కావాలంటే ఉపోద్ఘాతమే గ్రంథం అంత ఉంటుంది. 1905లో ఉన్న ఆనాటి పుస్తక భాష ఇప్పటి మన గ్రంథ భాషకి కొంత తేడాగా ఉంటుంది. మన తెలుగే ప్రాంతాలను బట్టి వ్యవహారికంగా ఉన్నప్పటికీ దేనికైనా ఏ ప్రాంతానికైనా గ్రంథ ప్రచురణ భాష మాత్రం ఒకే విధంగా ఉండేది. అదిప్పుడు కొంత జటిలంగా అనిపిస్తోంది కదా. అందుకే సరళ భాషలో వ్యవహారిక పద్ధతిలో ఈ గ్రంథాన్ని మీకు సమర్పించాలని అనుకుంటున్నాం. వేద భూమి అయిన భారతదేశంలో ఉన్నత వర్గాల గురించి, వారి చరిత్ర గురించి ఎన్నో కథలు వ్రాశారు. ఆ చరిత్ర ఆధారంగానే కుల వ్యవస్థ గురించి తెలుసుకోగలుగుతున్నాం. వృత్తి బట్టి కులాలు వచ్చాయి అని అంటారు. బ్రతుకు తెరువుగా వృత్తిని మార్చుకున్న వారి కులం కూడా మారినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. పాలకులంటే క్షత్రియ కులమేనా? అంటే రాజులనేనా? శ్రీకృష్ణ వంశం ఏ కులం? విష్ణుకుండినులు క్షత్రియులు కాదు, బ్రాహ్మణులు. ఇలా ఈరోజు నిమ్న శూద్ర కులాలుగా ఉన్నవారు భారతదేశ చరిత్రలో అనేక సంవత్సరాలు యుద్ధవీరులుగా, పరిపాలకులుగా ఉన్నమాట వాస్తవం. ఈ పద్ధతిలోనే అనేక వర్ణాల వారి చరిత్ర మరుగున పడిపోయింది. అలా మరుగున పడిన చరిత్రలో అనేక ఉన్నత వంశాల వారిని అతి సామాన్యులుగా, చరిత్రహీనులుగా మార్చివేశారు. ఆర్య బ్రాహ్మణులు, విశ్వకర్మ బ్రాహ్మణులు, సౌరాష్ట్ర బ్రాహ్మణులు, సూర్యవంశ క్షత్రియులు, చంద్రవంశ క్షత్రియులు, దేవాంగులు, వైశ్యులు, ఉత్తమ వెలగజాతని మరికొందరు. మరి బలిజ జాతి వారి చరిత్ర ఏమిటి? ఎక్కడ ఉంది? చంద్రకుల క్షత్రియులైన బలిజ వారి చరిత్ర ఎవరూ ప్రచురించలేదే. గౌరీపుత్ర చరిత్ర గ్రంథంగా వచ్చినా అసలు కథ బయటికి రానేలేదు. 1901 ఆనాటికి బలిజవారిని శూద్రులని, కూలీనాలీ చేసుకుని జీవించే కష్టజీవులుగానే చూస్తున్నారా? అవును, నిజమే. రాచరిక వ్యవస్థలో పాలకులుగా, అధికారులుగా, వీరులుగా ఉన్న వీరి చరిత్ర ఏమైంది? ఎక్కడకు పోయింది? ఈ విషయంలో నరసింహుల నాయుడు గారు ఈ చరిత్ర వెలికి తీయటానికి 30 సంవత్సరాలు ప్రయత్నించారు. అనేక మంది పండితులను కలిశారు, అనేక గ్రంథాలు పరిశీలించారు. అయినా తృప్తికరమైన జవాబు ఆయనకు లభించలేదు. ఒక్కో వ్యక్తి ఒక్కో రకమైన సమాచారం ఇచ్చారు. ఏ గ్రంథంలోనూ పరిపూర్ణమైన వాస్తవాలు ఆయనకు లభించలేదు. బలిజవారు క్షత్రియుల, శూద్రుల, వీరి గోత్రాలు ఏమిటి, ఆచార వ్యవహారాలు ఏమిటి, సమాజంలో వీరి స్థాయి ఏమిటి, వీరు ఏ తరగతికి చెందినవారు, వారి జీవన విధానం ఏమిటి? సుదీర్ఘకాలం నరసింహనాయుడు గారు పట్టువదలని విక్రమార్కుడిలా ప్రయత్నాలు చేశారు. తన పలుకుబడిని, పరపతిని ఉపయోగించారు. బలిజ విద్యార్థుల కోసం మద్రాసులో నాయుడు హౌస్ స్థాపించాలని అబ్బాయి నాయుడు గారు ప్రయత్నించినప్పుడు అసలు ఈ నాయుడు జాతి యొక్క మూలం ఏమిటి అని మద్రాసు హిందూ పత్రికలో ఒక ప్రశ్న వచ్చింది. ఈ ప్రశ్నకు జవాబు తెలిసిన వారు ఎవరైనా స్పందిస్తారు అని ఎదురు చూస్తే ఎవరు జవాబు ఇవ్వలేదు. నరసింహుల నాయుడు గారు పరిస్థితి అర్థం చేసుకుని తాను చదివిన పుస్తకాలలోని విషయాలు, నోటి మాటగా వస్తున్న కథనాలు, ప్రభుత్వ శాసనాలు ఆధారం చేసుకుని కొన్నాళ్లు పత్రికలలో ప్రత్యేక వ్యాసాలు రాశారు. ఆంధ్రులే అయిన బలిజవారు వివిధ ప్రాంతాలలో జీవిస్తూ ద్రవిడ, మహారాష్ట్ర భాష వంటి భాషలను తమ భాషగా చేసుకుని ఉన్నారు. అందుచేత ఆ తెలుగు భాషలోనే 1896లో ఒక గ్రంథాన్ని వ్రాసి ప్రింట్ చేయించారు. ఆ బలిజ పురాణం గ్రంథాన్ని తిరునన్వేలి, విల్లిపొత్తూరు మొదలైన ప్రాంతాలకు పంపించారు. ఆ పుస్తకాన్ని మేధావులకు, పండితులకు, పత్రికలకు పంపించి వారి అభిప్రాయాలను, వారికి తెలిసిన విషయాలను చెప్పమని ఆయన కోరారు.
Balija పురాణం మొదటి కూర్పు గురించి ఇది సరైన చరిత్రేనని ప్రముఖులంతా పత్రికాముఖంగా కొందరు, వ్యక్తిగతంగా కొందరు తెలియచేశారు. ఆ సమయంలో అంటే 1901 సంవత్సరంలో ప్రభుత్వం వారు అక్కడ జనాభా లెక్కల సేకరణకు పూనుకున్నారు. కలెక్టర్ బలిజ జాతి వారిని కంబళ, రెడ్డి, దొడ్డి జాతులలో చేర్చమని జనాభా సేకరణ అధికారులకు సర్క్యులర్ పంపించారు. ఇదేమిటి, కలెక్టర్ ఎందుకు ఇలా చేశారు అని బలిజవారు ఆవేదన చెంది ఆ సర్క్యులర్ను బలిజ పురాణం గ్రంథాన్ని ప్రముఖ ప్రొఫెసర్ గారికి పంపించారు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, మన గౌరవ రచయిత సేలము పగడాల నరసింహుల నాయుడు గారు సాధారణ వ్యక్తి కాదు. తర్కశాస్త్రము, యోగశాస్త్రము, సాముద్రిక శాస్త్రాల వంటి అనేక గ్రంథాలు రచించిన మేధావి. ఒక పత్రిక యజమాని, మరో పత్రిక ఎడిటర్. వారు ఎన్నో గ్రంథాలు పరిశోధించి బలిజ పురాణం రాశారు. బలిజ పురాణం గ్రంథాన్ని ఒక ప్రొఫెసర్ గారికి పంపించారు కదా, వారు తమ సమాధానం పంపించారు.
కీర్తిశేషులు పగడాల నరసింహుల నాయుడు గారు రచించిన బలిజవంశ పురాణం గ్రంథ పరిచయం మొదటి భాగం ఇప్పటి వరకు మీరు చూశారు. ప్రొఫెసర్ గారు పంపించిన సమాధానం ఏమిటో, అది బలిజలపై ఏ విధంగా ప్రభావం చూపిందో అన్నది తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఆ విషయాన్ని ఊహించి మీరు మీ కామెంట్స్ ద్వారా కూడా తెలియచేయవచ్చు. తర్వాతి ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.